హాయ్ పిల్లలు, ఈరోజు రాత్రికి హాయిగా నిద్రపోయే ముందు ఒక మంచి కథ విందామా? ఇది చాలా చాలా తెలివైన ఒక వ్యక్తి కథ. ఆయన పేరే తెనాలి రామలింగం. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే తన తెలివితేటలతో చిటికలో దాన్నుంచి బయటపడగల ఒక మంచి గురించి ఎప్పుడైనా విన్నారా? మన తెనాలి రామలింగం అచ్చం అలాంటివాడే. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. మన కథ మొదలయ్యేసరికి పాపం మన తెనాలి రామలింగం చాలా పెద్ద చిక్కులో పడిపోయాడు. ఆ రాజ్యాన్ని పరిపాలించే శ్రీకృష్ణదేవరాయల వారికి మన రామలింగం మీద పట్టలేనంత కోపమొచ్చింది. ఆయన కోపంతో మండిపోతున్నారు. రాజుగారికి కోపం ఎంతలా వచ్చిందంటే ఆయన ఒక భయంకరమైన శిక్ష వేశారు. తీసుకెళ్లి వాణ్ణి మెడవరకు గొయ్యిలో పాతేయండి, ఆ తర్వాత ఏనుగుల్ని పిలిపించి తొక్కించేయండి అని గట్టిగా ఆజ్ఞాపించారు. అమ్మో, వినడానికే ఎంత భయంగా ఉందో కదూ! అయ్యయ్యో! రాజుగారి ఆజ్ఞ ప్రకారం సైనికులు తెనాలి రామలింగాన్ని ఒక లోతైన గోతిలో పాతేశారు. పాపం, తల మాత్రమే బయటకు కనిపిస్తోంది. ఇప్పుడు ఏనుగులు వస్తాయేమో అని భయంతో ఎదురుచూస్తున్నాడు. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. అంతా అయిపోయింది అనుకుంటున్న టైంలో అనుకోకుండా అటువైపుగా ఒకాయన వచ్చాడు. మరి ఆయన ఎవరు? అటుగా ఒక చాకలివాడు నడుచుకుంటూ వస్తున్నాడు. ఆయన వీపుమీద పెద్దగా గుండ్రంగా గూని ఉంది. పాపం, దానివల్ల ఆయన సరిగ్గా నడవలేకపోతున్నాడు. ఆ గూని ఉన్న చాకలివాణ్ణి చూడగానే మన తెనాలి రామలింగం బుర్రలో టక్కునొక బల్బు వెలిగింది. భలే ఐడియా వచ్చింది. మరి ఇంత పెద్ద ఆపదలో ఉన్నప్పుడు అంత మంచి ఐడియా ఏమైయుంటుందబ్బా? ఇక చూడండి, తన ప్రాణాలు కాపాడుకోవడానికి తెనాలి రామలింగం ఎంత అద్భుతమైన ప్లాన్ వేశాడో. రామలింగం ప్లాన్ ఇది. ఫస్ట్ ఆ చాకలివాడికి ఒక మాయమందు గురించి చెప్పాలి. ఆ తరువాత ఈ మట్టిలోనే తన గూని కూడా పోయిందని అబద్ధం చెప్పాలి. లాస్ట్కి తన ప్లేస్లో అతన్ని గోతిలో ఉండమని అడగాలి. మరి ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందో లేదో చూద్దాం. రామలింగం చాలా అమాయకంగా ముఖం పెట్టి, అయ్యా, నాకు కూడా అచ్చం మీలాగే పెద్ద గూని ఉండేది. కాని ఈ మాయమట్టిలో నన్ను పాతగానే నా గూని పూర్తిగా మాయమైపోయింది అని చెప్పాడు. అంతే, ఆ మాటలు వినగానే ఆ చాకలివాడికి ఎంత ఆనందం వేసిందో, కళ్లల్లో బోలెడంత ఆశతో ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా గబగబా తెనాలి రామలింగాన్ని ఆ గోతిలోంచి పైకి లాగేశాడు. హమ్మయ్య, మొత్తానికి రామలింగం బయటపడ్డాడు. కాని ఇప్పుడు ఆ చాకలివాడి పరిస్థితి ఏంటి? తర్వాత ఏమైందో చూద్దామా? పాపం ఆ చాకలివాడు తన గూని పోతుందనే ఆశతో వెంటనే ఆ గోతిలోకి దూకి ఒంటినిండా ఆ మాయమట్టిని కప్పుకున్నాడు.
తెనాలి రామలింగం అతనికి ఒక thanks చెప్పి అస్సలు టైం వేస్ట్ చేయకుండా అక్కడ్నుండి పరుగు పరుగును పారిపోయాడు. రామలింగం అలా వెళ్ళాడో లేదో రాజుగారి సైనికులు ఏనుగులతో సహా అక్కడికి వచ్చేశారు. ఇంకొక్క నిమిషం ఆలస్యమైనా దొరికిపోయేవాడే. సైనికులు గోతిలోకి చూసి షాక్ అయ్యారు. అరే, అక్కడున్నది తెనాలి రామలింగం కాదు కదా, ఎవరో వేరే వ్యక్తి ఉన్నాడేంటి అని కన్ఫ్యూజ్ అయిపోయారు. సో ఈ కథ వల్ల మనం ఏం నేర్చుకోవాలి? దీని వెనకున్న నీతి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జరిగిన విషయం అంతా తెలిసాక రాజుగారికి రామలింగం మీద కోపం పోయింది. అతని తెలివికి ఉపాయానికి గట్టిగా నవ్వేసి అతన్ని క్షమించేశారు. ఈ కథలో మనం నేర్చుకున్నది యుక్తి గురించి. యుక్తి అంటే ఏంటో తెలుసా? ఏదైనా సమస్య వచ్చినప్పుడు చాలా తెలివిగా, సరదాగా ఆలోచించి దాన్ని సాల్వ్ చేయడమే. మన రామలింగం చేసింది అదే కదా? అందుకే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, సమస్య ఎంత పెద్దదైనా సరే మన తెలివైన ఆలోచన ముందు అది చాలా చిన్నది. తెలివైన మనసుకి ఏదైనా సాధ్యమే. మరి ఇప్పుడు చెప్పండి, ఇలాంటి తెలివైన ఆలోచనలు మనకు ఈరోజు ఎలా ఉపయోగపడతాయి? ఒక్కసారి ఆలోచించండి. ఈ కథ భలే ఉంది కదా? మీకు కూడా నచ్చిందా? అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకా మంచి మంచి కథలు వినాలనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సరేనా? ఇక హాయిగా పడుకోండి. శుభరాత్రి.